ఒక నమస్తేకా నమస్తే అండి రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతగా ఉన్నాయి కానీ మీ ఈ రోజు వచ్చి ఆరొచ్చే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు వివిధ మాకైతే మంది మేము అభివృద్ధి అక్కడ లేదు కానీ జగన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు మానక్క అక్కడ మీరు అందరూ మాతో అందరు